Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే మేము తిరుపతికి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము నైట్ టెన్ థర్టీకి అట్లా ట్రైన్లో వెళ్తే టూకి అట్లా దిగామన్నమాట. తర్వాత అక్కడి నుంచి స్టేషన్ నుంచి ఆటోలో alipiri మెట్ల దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళేసరికి టూ అట్లా అయిందనమాట. ఫోర్ వరకు ఓపెన్ చేయరండి, క్లోజ్లో ఉంటుంది నడిచేందుకు. సో అక్కడ పడుకునేందుకు అంతా గదులుంటే అక్కడ వెళ్ళి పడుకొని ఫ్రెష్ అయ్యి పొద్దున్నే లగేజ్ అంతా అక్కడ లగేజ్ మనం కింద ఇస్తే పైన మనం నడిచి వెళ్ళినప్పుడు అక్కడ పైన తీసుకోవచ్చు అండి. అట్లా లగేజ్ ఇచ్చేసి తర్వాత నడకైతే స్టార్ట్ చేసాము. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోని చూసేయండి. ఇక్కడ అంతా వచ్చి క్రూటన్ మొక్కలు అవి పెట్టున్నారు, ఇప్పుడే పెట్టున్నారండి. కొద్ది రోజులు అయ్యాక పూలు పూస్తే చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ నడక స్టార్ట్ చేసేటప్పుడు అక్కడ పసుపు కుంకుమ పెట్టి కర్పూరం అది వెలిగించి తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని నడకైతే స్టార్ట్ చేస్తారండి.
ఇక్కడ నడిచి వెళ్ళేటప్పుడే గజేంద్ర మోక్షం అని కూడా ఉంటుందండి. ఇక్కడ పసుపు కుంకాలు వేసి మొక్కునే వాళ్ళు కూడా మొక్కుంటూ ఉంటారనమాట. ఇక పసుపు కుంకుమ మెట్లకు పూజిస్తూ కొంతమంది నడకైతే వెళ్తారు. అట్లనే ఇక కర్పూరం అట్లా కూడా వెలిగించుకుంటూ నడకనైతే సాగిస్తారండి. ఇక్కడ నడిచే మధ్యలో దుప్పిలు ఇంకా జింకలు ఇలా దగ్గరగా వచ్చేసాయండి. స్టెప్స్ దగ్గరకు వచ్చాయన్నమాట. అందరూ ఫొటోస్ దిగటం ఇంకా వాటికి ఫుడ్ ఏదన్నా పెట్టడం అట్లా చేస్తూ ఉన్నారనమాట. చాలా ఎక్కువగా వచ్చాయి. తర్వాత ఆ ఫొటోస్ అట్లా తీసేసుకొని తర్వాత మళ్ళీ అయితే నడక స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడొచ్చు. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న స్వామివారి విగ్రహాలు అట్లా ఉన్నాయన్నమాట. అక్కడ పసుపు కుంకుమ వేస్తూ కర్పూరం పెట్టి వెలిగించుకుంటూ అందరూ మళ్ళీ నడకైతే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళాక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుందండి. ఆంజనేయ స్వామి చాలా పెద్ద విగ్రహం ప్రతిష్ఠించుంటారు. లోపల అంతా మంచిగా కొబ్బరికాయలు అట్లా కొట్టుకొని మొక్కొని మళ్ళీ అక్కడి నుంచి కూడా నడకైతే నడుస్తూ ఉంటారనమాట.
మధ్యలో మనకి నరసింహస్వామి temple కూడా ఉంటుంది. temple కి వెళ్ళేసి దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ నడక స్టార్ట్ చేస్తే మధ్యలో రోడ్ పైన వాటర్ వ్యూ అదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మోకాళ్ళ పర్వతంకి వచ్చేసామండి. అక్కడ పసుపు కుంకుమ అట్లా పెట్టేసుకొని హారతి అంటే కర్పూరం వెలిగించుకొని తర్వాత మోకాళ్ళ మీద నడవటం అయితే స్టార్ట్ చేస్తారు. మనం ఎన్ని నడవగలం మోకాళ్ళ మీద అని అనుకుంటే అన్ని మోకాళ్ళ మీద నడవచ్చు. ఐదు లేదా పదకొండు, తొమ్మిది, ఇంకా నలభై ఒకటి అట్లా, లేదా మొత్తం నడవాలి అనుకున్నా నడవచ్చు అనమాట. మనం ఎన్ని నడవగలమో మన ఎంత శక్తి ఉందో అంత నడిచేసి తర్వాత మామూలుగానే కాళ్ళతో నడవటమేనమాట. ఇక ఇక్కడైతే లాస్ట్ స్టెప్ అండి. మొత్తం స్టెప్స్ మూడు వేల ఐదు వందల యాభై అనమాట. ఇక్కడ లాస్ట్ స్టెప్ స్టెప్ దగ్గర ఇక పసుపు కుంకుమ అట్లా పెట్టేసి కర్పూరం పెట్టి మొక్కునేసి వెళ్తామన్నమాట. ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ అది. ఇక నుంచి లోపలికి వెళ్ళి మన లగేజ్ కౌంటర్ దగ్గరకు వెళ్ళి లగేజ్ లగేజ్ అది తీసుకున్న తర్వాత రూమ్స్ బుక్ చేసుకుని ఉంటే రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత ఫస్ట్ varaha swami darshanam చేసుకొని తర్వాత స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళాలి. అట్లానే Varahaswamy దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే కోనేరు అలా ఉంది. కోనేరు దగ్గర కూడా వెళ్ళి అక్కడ నాగులు అవన్నీ ఉంటాయండి. అక్కడ వెళ్ళేసి మొక్కేసుకొని తర్వాత స్వామివారి దగ్గరికి అయితే దర్శనంకి వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఇదంతా వరాహస్వామి దర్శనానికి క్యూ అన్నమాట.